రాధా, ఎంత పని చేశావు రాధా? నన్ను ఇలా ఒంటరిని చేసి ఎలా వెళ్ళిపోయావు? నేను నువ్వు లేకుండా ఉండలేనని తెలిసి కూడా నన్ను ఒంటరిని చేశావే. నీకు ఇది ఏమైనా న్యాయంగా ఉందా? ప్లీజ్ రాధా, నా కోసమైనా నువ్వు మళ్ళీ తిరిగిరా. నువ్వు నాతో లేకపోతే నాకు అసలు బ్రతకాలనే లేదు
అంటూ తన భార్య రాధా ఫోటోను చూసి బాధపడతాడు వినోద్.
ఆంటీ గారు, వినోద్ ఎక్కడ ఆంటీ? ఏంటి వాడు ఎంత ఫోన్ చేస్తున్నా తీయటం లేదు?
ఏం చెప్పమంటావు చక్రి, తను ఆ గది నుండి బయటికి రావడమే మానేశాడు. రాధ చనిపోయినప్పటి నుండి వాడిని ఎవ్వరం ఓదార్చలేకపోతున్నాం. వాడి తల్లిగా నేను వాడి బాధను చూసి తట్టుకోలేకపోతున్నాను. కనీసం తల్లిని అని కూడా నా మాటను వాడు లెక్క చేయడం లేదు కదా. వాడు దగ్గరికి కూడా రానివ్వటం లేదు. ఇలా అయితే వాడు ఏమైపోతాడో అని భయంగా ఉంది చక్రి.
తను రాధా పోయిన బాధలో అలా అయిపోతున్నాడంటే ఎంత కాదు అన్నా ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి కదా. కొన్ని నెలలకే ఇలా తన జీవితంలో లేదు అంటే ఎవరికైనా కష్టంగానే ఉంటుంది కదా.
నేను కాదనలేదు చక్రి, వాడిని చిన్నప్పటి నుండి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. అలాంటి వాడు అలా మారిపోతుంటే తల్లిగా ఎలా ఊరుకోగలను? తనది బాధ కాదు అనలేదు నేను. వినోద్ రాధని ఎలా అయితే ప్రేమించాడో వాడిని కూడా మేము చిన్నప్పటి నుండి అంత ప్రేమగానే చూసుకున్నాం, అంతే అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. అలాంటప్పుడు కనీసం మా గురించైనా వాడు ఆలోచించాలి కదా. రాధ చనిపోయింది, దానికి మాకు చాలా బాధగా ఉంది చక్రి. కానీ చనిపోయిన వాళ్ళని మనం ఎలాగా వెనక్కి తీసుకురాలేం కదా. ఆ విషయం తనకి అర్థమైనట్లు నువ్వైనా చెప్పు చక్రి. ఎలాగో మా మాటని వాడు వినిపించుకోవటం లేదు. చిన్నప్పటి నుండి వాడు నువ్వు మంచి స్నేహితులు, కనీసం నీ మాటనైనా వింటాడేమో. దయచేసి నా బిడ్డని ఈ లోకంలోకి తీసుకురా చక్రి. నీ స్నేహితుడిని నువ్వు మాత్రమే మార్చగలవు బాబు.
మీరేం కంగారు పడకండి ఆంటీ, నేను వినోద్తో మాట్లాడతాను. ఇంతకీ తను ఎక్కడున్నాడు?
ఇంకా ఎక్కడుంటాడు చక్రి, రాధ జ్ఞాపకాలు తలుచుకుంటూ తన గదిలోనే ఉన్నాడు.
సరే ఆంటీ, మీరేం కంగారు పడకండి, నేను మాట్లాడతా తనతో. వినోద్, ఏంటిరా ఇలా మారిపోయావు? అసలు నువ్వేనా ఇది? చక్రి, వచ్చావా? చూసావా రాధ ఎంత అన్యాయం చేసిందో? నన్ను ఒంటరిగా వదిలి తను మాత్రం ఎలా నవ్వుతుందో చూడు. నా గురించి అసలు ఆలోచించిందా? తను లేకుండా నేను ఉండలేనురా, నేను బ్రతకలేను. వినోద్, ఇందులో రాధా చెల్లి తప్పేముందిరా? తనకి నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలీదా? అనాథ అయినప్పటికీ నీ కుటుంబమే తన కుటుంబమని అందరితో ఎంతో సంతోషంగా ఉండేది. నీ స్నేహితుడి అయిన నన్ను సొంత అన్నయ్య కంటే ఎక్కువగా అభిమానించింది. కానీ ఏం చేస్తాం, ఆ దేవుడు తనని మనకి కాకుండా చేసి మనకు బాధనే మిగిల్చాడు. తను అలా యాక్సిడెంట్లో చనిపోవడం మనకు తీరని లోటు. తను మన మధ్య లేదు అంటే నాకు బాధగా ఉందిరా. కానీ జరిగిందే తలుచుకుని నువ్వు ఇలా అయిపోతే ఎలారా?
ఇంకా ఏం మిగిలింది? నా జీవితంలో రాధాతోనే నా ఆనందాలు సుఖాలు అన్నీ పోయాయి. తను లేని జీవితం నాకు అసలు బ్రతకాలనే లేదు. నేను తన దగ్గరికే వెళ్ళిపోతే ఎంతో బాగుండేది. ఆ దేవుడు ఆ అదృష్టాన్ని నాకు కల్పిస్తే ఎంతో బాగున్ను. ఏమన్యాయం చేసిందిరా? తను చిన్నప్పుడే తల్లిదండ్రికి దూరం చేసి అనాథగా బ్రతికేలా చేశాడు ఆ దేవుడు. కనీసం ఇష్టపడిన వాడితో అయినా తను సంతోషంగా ఉండడం చూడలేకపోయాడా? అతి తక్కువ కాలంలోనే నాకు దూరం చేశాడు. రాధ ఎంత మంచిదో నీకు తెలీదా? ఒకరు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటుంది తప్ప ఎవరైనా బాధపడితే చూసే తత్వం తనది కాదు. అలాంటి అమ్మాయికి ఇలాంటి చావు రావడం ఏంటి? వినోద్, ఏం మాటలు రా అవి? చెల్లి విషయంలో జరిగింది అంతా అన్యాయమే, కానీ నువ్వు ఇలా చావు గురించి ఆలోచించడం చాలా తప్పు. నువ్వే అంటున్నావుగా రాధా నీ కుటుంబాన్ని తన కుటుంబంగా అనుకుంది అని. అలాంటప్పుడు నువ్వు ఈ కుటుంబాన్ని సంతోషంగా చూసుకుంటే కదా తను ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండేది. నువ్వు ఇలా గదిలో బాధపడుతూ ఉంటే తను ఎంత బాధపడుతుందో చెప్పు. ఇలా చూడు వినోద్, రాధ ఎక్కడ ఉన్నా తనకు నీపై ఉన్న ప్రేమకి ఎప్పుడూ నిన్ను చూస్తూనే ఉంటుంది. నువ్వు బాధపడుతూ ఉంటే తను కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వు కనీసం నీ బాధని నాతో చెప్పుకోగలుగుతున్నావు. పాపం రాధ ఎవరితో చెప్పుకోగలుగుతుంది చెప్పు? తనలో తానే బాధపడుతుంది. అలా చనిపోయి నీకు దూరమైపోయాను అనే బాధతో పాటు నువ్వు ఇలా గదిలో బందీగా మారి తని బాధని ఇంకా ఎక్కువ చేయకురా. ఇంక నీ ఇష్టం, నువ్వు బాధపడి తనని బాధ పెడతావో లేక నీ బాధని ఓర్చుకొని తన ఆత్మకి శాంతిని కలిగిస్తావో నీపైనే ఆధారపడి ఉంది. నీ బాధను ఎవరూ తీర్చలేరు వినోద్. నీకు నువ్వే నీ పరిస్థితిని అర్థం చేసుకోవాలి. నీ బాధ వలన నీకంటే నీ కుటుంబమే ఎక్కువ బాధలో ఉన్నారు. వాళ్ళు నిన్ను ఇలా చూడలేక నీతో మాట్లాడలేక సతమతమైపోతున్నారా. చక్రి, నువ్వు చెప్పేది నిజమేరా. కానీ తను నాతో లేదు అనే విషయాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. కానీ రాధా సంతోషమే నాకు కావాలి. నేను ఇకపై తను సంతోషంగా ఉండేలాగే నేను మారడానికి ప్రయత్నిస్తాను.
ఇలా మరుసటి రోజు ఉదయం.
గుడ్ మార్నింగ్ రాధా. ఈరోజు వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది కదా. నేను ఈ రోజు నుండే ఆఫీస్కి వెళ్దాం అనుకుంటున్నా. నేను ఇలా సంతోషంగా ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావుగా, నాకు తెలుసు. సరే, ఆలస్యం అవుతుంది, నేను ఫ్రెష్ అయ్యి వస్తానే, ఆఫీస్కి వెళ్ళాలిగా. అమ్మా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తానమ్మా.
నాన్న వినోద్, నువ్వేనారా? నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా నాన్న. నువ్వు అలా గదిలో ఉండిపోయి రాధ కోసం బాధపడుతూ ఉంటే చూసి నేను చాలా బాధపడ్డానురా నాన్న.
అవునమ్మా, నేను నీ కొడుకు వినోద్నే. నేను ఇలా ఉంటేనే రాధాకి నచ్చుతుంది. అందుకే నేను తన కోసం ఇక సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాను.
అవునారా వినోద్, నువ్వు ఇలా ఆనందంగా ఉంటే మేం కూడా ఆనందంగా సంతోషంగా ఉంటాం. అంతేకాదురా నాన్న, రాధ ఏ లోకంలో ఉన్నా నువ్వు ఆనందంగా ఉంటే తాను చాలా సంతోషంగా ఉంటుంది.
సరే అమ్మా, ఆఫీసుకు టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను.
రే నాన్న వినోద్, టిఫిన్ పెడతాను, తినేసి వెళ్ళరా.
వద్దమ్మా, నేను బయట తింటాలే, నాకైతే ఇప్పుడేం తినాలని లేదు.
అని వినోద్ ఆఫీస్కి వెళ్తాడు.
ఇదిగో కాంతం, మన వినోద్ ఏం చేస్తున్నాడు? ఇంకా రాధ గురించే తలుచుకుంటూ బాధపడుతున్నాడా? కనీసం ఏమైనా తిన్నాడా లేదా?
లేదత్తయ్య గారు, తను ఆఫీస్కి వెళ్ళాడు.
ఏంటి కాంతం, వినోద్ ఆఫీస్కి వెళ్ళడమేంటి? ఏం మాట్లాడుతున్నావు? వాడు నిన్నటి వరకు గది నుండి తినడానికి కూడా బయటికి రాలేదుగా. ఈ రోజు ఇలా ఆఫీస్కి వెళ్ళడం ఏంటి? ఆశ్చర్యంగా ఉంది.
అవునండి, వాళ్ళలో మార్పు వచ్చింది. ఈ రోజు పొద్దున్నే లేచి అమ్మ నేను ఆఫీస్కి వెళ్తా అని నాతో చెప్పి మరీ వెళ్ళాడు. నా బిడ్డ అలా బాధపడుతూ ఆ గదికి అంకితం అయిపోతున్నాడని బాధపడ్డాను. అందుకే తన చిన్ననాటి స్నేహితుడైన చక్రిని పిలిపించి తనతో మాట్లాడమని చెప్పాను. తను ఏం చెప్పాడో ఏంటో ఈ రోజుకి తనలోనే మార్పు వచ్చింది. మన వినోద్ ఇదివరకు వినోద్ లాగే మారిపోయాడండి. ఇదంతా చక్రి వల్లే జరిగింది. మన వినోద్ ఇలా మారడానికి కారణం చక్రియేనండి.
అవునా, చాలా సంతోషం కాంతం. కోడలు చావు వలన మన వినోద్ ఏమైపోతాడో అని భయంతో ఉండేవాడిని. అసలే రాధా అంటే వినోద్కి పంచప్రాణాలు. వాడు తను లేకుండా ఏమైపోతాడో, ఎలా తనని మార్చాలో అని ఆలోచించేవాడిని. కానీ చక్రి చాలా మంచి పని చేశాడు. తన స్నేహితుడిని మార్చి ఈ కుటుంబానికి, తన స్నేహితుడికి గొప్ప సహాయం చేశాడు.
అవునరా ఈశ్వర, వినోద్లో మార్పు రావడం మనందరికీ సంతోషంగా ఉంటుందిరా. సరే కాని కాంతం, ఇంతకీ జయ ఎక్కడా కనిపించడమే లేదు.
అదా అత్తయ్య గారు, తను ఇప్పుడే యోగా చేసి స్నానానికి వెళ్ళింది. ఏం అత్తయ్య గారు, తనతో ఏదైనా పని ఉందా? తన్ని పిలమంటారా అత్తయ్య గారు?
ఆ అదేం అవసరమే లేదు, తను ఇంట్లో ఎక్కడా కనిపించడం లేదని అడిగాను. సరే ఈశ్వర, పదరా, మన వాళ్ళతో మాట్లాడే పనుందన్నావు కదా, ఆ కౌలికి వచ్చిన రైతులందరూ వచ్చినట్టేనా మరి?
వస్తామని చెప్పారమ్మా, మనం వెళ్ళడమే ఆలస్యం.
అవునా, సరే పద పద, ఆలస్యం ఎందుకు? కాంతం, మేమలా పొలం వరకు వెళ్ళి వస్తాము. అలాగే నువ్వు మన వినోద్కి ఇష్టమైన వంటలన్నీ వండించు. మనం ఇప్పుడు వినోద్ మనసుని ఎంత ప్రశాంతంగా ఉంచితే తను రాధ జ్ఞాపకాల నుండి అంత తొందరగా కోలుకుంటాడు. మనము అనుకున్నంత సులువు కాదు ప్రేమించిన అమ్మాయిని మర్చిపోవడం అంటే. కుటుంబ సభ్యులమైన మనమే వినోద్ ఆ బాధ నుండి బయటికి వచ్చేటట్టు ప్రయత్నించాలి. నీకు నేను చెప్పింది అర్థమవుతుందా?
ఆ సరే అత్తయ్య గారు, మీరు చెప్పింది నాకు బాగా అర్థమైంది. మీరు చెప్పినట్లే నేనన్నీ సిద్ధం చేయిస్తాను అత్తయ్య గారు
చాలా మంచిది కాంతం, నువ్వు ఆ పనిలో ఉండు.
అని సావిత్రమ్మ ఈశ్వరయ్య అక్కడి నుండి వెళ్ళిపోతారు. జయ, ఏంటి నువ్వు చేసిన పని?
నేనేం చేశానమ్మా? పొద్దున్నే వచ్చి ఏం చేశావు అని అడుగుతావేంటి?
ఏంటి పొద్దున్నే వచ్చానా? సమయం ఎంత అవుతుందో తెలుసా? పదవుతోంది. ఆడపిల్లవి ఇంతవరకు పడుకుంటే ఎలాగే? ఇందాకే మీ నాన్నమ్మ జయ ఏది అని అడిగారు తెలుసా? ఏదో ఒకటి చెప్పి తప్పించుకున్నాను.
అబ్బా అమ్మ, పదే కదా అయింది, దానికేంటి ఇప్పుడు? అయినా ఇప్పుడు నేను తొందరగా లేచి ఏం చెయ్యాలమ్మా? అసలే రాత్రి సినిమా చూసి పడుకునేసరికి చాలా ఆలస్యమైంది. నాకు చాలా నిద్ర వస్తుందమ్మా, నేను కాసేపు పడుకొని లెగుస్తాలే.
ఏంటి జయ, ఇంకా పడుకుంటావా? కాలేజీకి వెళ్ళవా ఏంటి? టైం అవుతోంది కదా.
ఆ ప్రతిరోజు కాలేజీకి ఎవరు వెళ్తారు? చాలా బోరింగ్గా ఉంటుంది. నేను రేపు వెళ్తాలే అమ్మా కాలేజీకి.
మీ నాన్నమ్మకి నాన్నకి తెలిస్తే నిన్నింత గారాబం చేసినందుకు, నన్ను ఇలా వంకర సమాధానాలు చెప్తున్నందుకు నిన్ను చంపేస్తారు. మర్యాదగా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కాలేజీకి బయలుదేరాలి.
ఏంటమ్మా నువ్వు ఎప్పుడు చూడు నానమ్మ ఇంటికొస్తే చాలు చాలా భయపడిపోతావు. అయినా ఆ ముసలిది ఏం చేస్తుందని అంత భయం నీకు? అయినా మీ అత్తకి భయపడితే నువ్వు భయపడు, అంతేగాని నేను ఆవిడని చూసి భయపడాలి వణకాలి అని నాకు చెప్పకు, సరేనా?
చాలు జయ, నువ్వు ఇప్పటి వరకు చేసింది. ఇప్పుడు కానీ నువ్వు కాలేజీకి వెళ్ళకపోతే నీ స్నేహితులతో పార్టీలంటూ తిరగడానికి నా దగ్గర డబ్బులు తీసుకుంటావుగా ప్రతి నెల. ఈ నెల డబ్బులు మాత్రం నీ చేతికి రావు. ఇక నీ ఇష్టం మరి.
అమ్మా ప్లీజ్ అమ్మా.
ఆ సరే సరే వెళ్ళు, కాలేజీకి ఆలస్యం అవుతుంది, తొందరగా రెడీ అయ్యిరా పో.
హా వెళ్తాలే, బ్లాక్ మెయిల్ చేసి మరీ పంపుతున్నావు, వెళ్ళక చేస్తానా? ఆ ముసలిది ఇంటికొస్తే చాలు నాకు టార్చర్ స్టార్ట్ అవుతుంది.
ఇలా కొద్ది రోజులు గడిచాయి.
నమస్కారం అండి అమ్మగారు.
ఎవరమ్మాయి నువ్వు? ఏం కావాలి నీకు?
నా పేరు వైష్ణవి అమ్మ. నేను మీ దగ్గర పనిచేస్తున్న గుమస్తా గారు రామయ్య గారి కూతుర్ని. మీకేదో పనుందని నాన్నగారిని పిలిచారు కదా, కానీ మా నాన్నగారి ఆరోగ్యం ఏం బాగాలేదండి, అందుకే మా నాన్నగారి బదులుగా నేను వచ్చానండి.
అవునా? కానీ రామయ్యకి మా లెక్కలు వ్యవహారాలు అన్నీ బాగా తెలుసు, కానీ నీకు అవేమీ తెలియవు కదా. ఇప్పుడు ఎలాగా? ఇప్పుడు నీకు నేను ఏమి చెప్పినా అర్థమవుతుందో లేదో.
నాకు అన్ని విషయాలు తెలుసమ్మగారు. మా నాన్నగారు చాలా కాలంగా మీ దగ్గరే పనిచేస్తున్నారు కనుక చాలాసార్లు మా నాన్నకి అవసరమైనప్పుడంతా నా సహాయ సహకారాలు అందించేదాన్ని. కనుక మీ లెక్కలు వ్యవహారాలు అన్నీ నాకు బాగా తెలుసు. అమ్మగారు మీరేం ఆలోచించకండి, మీ పని నేను తప్పకుండా చేయగలనండి.
సరే సరే, అలాగే మరి పని వ్యవహారాలన్నీ తొందరగా తేల్చు. సాయంత్రానికి కౌలు రైతులందరూ వస్తున్నారు. వారందరికీ లెక్కలు వ్యవహారాలు తేల్చాలి.
ఆ సరే అమ్మగారు, తొందరగానే లెక్కలన్నీ చూసేస్తాను.
ఇలా సాయంత్రం అవుతుంది.
ఇదిగో అమ్మాయి, నిజంగానే మీ నాన్నగారి పని చాలా సులువుగా చేశావు. వచ్చింది ఈ రోజైనా పని చాలా శ్రద్ధగా చేశావమ్మాయి. తెలివైన దానివే. ఇంతకీ నువ్వు ఏం చదువుకున్నావు?
నేను డిగ్రీ వరకు చదివానండి. సరే అమ్మా, నాకు చాలా ఆలస్యమవుతుంది. ఇంటి దగ్గర అమ్మ నాన్న ఎదురు చూస్తుంటారు. మీ పని అయిపోతే నేను వెళ్ళొచ్చా అమ్మగారు?
ఆ వెళ్ళు వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళమ్మాయి. మీ నాన్నగారిని అడిగానని చెప్పు. ఏదైనా అవసరం ఉంటే నాకు సహాయం కోసం అడగండి, నేను తప్పకుండా సహాయం చేస్తాను. ఇందులో ఎటువంటి మొహమాటం పడకండి.
ఆ అలాగే అమ్మగారు, నాకు ఈ ఊరేం కొత్త కాదు, నాకంతా బాగా తెలుసు. చక్కగా ఇంటికి వెళ్ళిపోతాను.
అలా వెళ్తున్న వైష్ణవికి అటుగా వస్తున్న వినోద్ వచ్చి గుద్దేస్తాడు.
ఏయ్, ఎవరు నువ్వు? కళ్ళు కనిపించడం లేదా? అలా గుద్దేశావు?
అయ్యో, గుద్దింది నేను కాదండి, మీరే. మీరే చూసుకోకుండా నన్ను వచ్చి గుద్దారు. ఇందులో నా తప్పేం లేదండి.
అంటే నాకే కళ్ళు కనిపించడం లేదంటావా? అయినా నా ఇంటిలో నన్ను గుద్దిందే కాకుండా నాకే ఎదురు చెప్తావా? ఇంతకీ ఎవరు నువ్వు? మా ఇంటిలో ఈ సమయంలో ఏం చేస్తున్నావు?
నేను మీ ఇంట్లో పనిచేసే గుమస్తా గారు రామయ్య గారి కూతుర్ని. మా నాన్నగారి ఆరోగ్యం బాగోలేదు, కానీ అమ్మగారు ఏదో పనుందన్నారని నేను వచ్చాను. అయినా అనుకోకుండా గుద్దింది మీరు. దానికి మా ఇల్లు అయితే ఏంటి, మీ ఇల్లు అయితే ఏంటి? కాస్త కోపం తగ్గించి మాట్లాడండి. చూస్తే చదువుకున్న వాళ్ళ ఉన్నారు. మన కోపం ఎప్పుడూ మనకి ప్రమాదకరమేనండి. అయినా మీరు తప్పు నాది అనుకునే నమ్మకంలో ఉన్నారు కనుక నన్ను క్షమించండి
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వైష్ణవి.
రాధా, నేను ఆఫీస్ నుండి వచ్చేసా రాధా. ఏంటి, నేను లేనుగా ఒంటరిగా అయిపోయావా? రావడం ఆలస్యమైంది, ఏమనుకోకు. ఇంతకీ ఈరోజు ఆఫీసులో ఏమైందో తెలుసా? మీటింగ్లో మనకి రావాల్సిన ప్రాజెక్టు వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. అయినా పర్వాలేదులే, ఈ మంత్ చివరికి ఇంకో పెద్ద ప్రాజెక్టు తప్పకుండా మనకే వస్తుంది. ఆ చెప్పడం మర్చిపోయాను, ఇందాక ఆఫీస్ నుండి ఇంటికి వస్తున్నానా, ఒక అమ్మాయి నన్ను అమాంతం గుద్దేసింది. తిరిగి నన్నే ఎదిరించి మాట్లాడింది తెలుసా? ఎంత పొగరు ఆ అమ్మాయికి. ఏంటి రాధా, ఈ లోకం దృష్టిలో నువ్వు చనిపోయి ఉండొచ్చు, కానీ నా దృష్టిలో ఎప్పటికీ బ్రతికే ఉంటావు. సరేలే, కానీ డ్రింక్ చేస్తున్నందుకు ఏమనుకోకు. రోజూ సారీ చెప్తున్నా, కానీ తాగనిదే నిన్ను మరిచి పడుకోలేను రాధా.
అని చాలా బాధపడతాడు వినోద్. ఆ మాటలన్నీ వింటాడు ఈశ్వరయ్య.
అంటే వినోద్ రాధాని ఇంకా మర్చిపోలేదన్నమాట. మరిచిపోయినట్లు నటిస్తున్నాడా? మా కోసం ఆనందంగా ఉన్నట్లు మా ముందు సంతోషంగా తిరుగుతూ తనలో తానే ఎంతో బాధపడుతున్నాడు. రాధా చనిపోయినా ఇంకా తనతోనే ఉంది అని నమ్ముతున్నాడు. అంతేకాదు, తన భార్య చనిపోయిందనే బాధలో తను మద్యానికి కూడా బానిసైపోయినట్టున్నాడు. అయ్యో, ఇప్పుడు ఏంటి పరిస్థితి? నేను తనని ఎలా మార్చాలి? తను ఇలానే ఉంటే చాలా కష్టం. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి?
అంటూ ఆలోచనలో పడతాడు ఈశ్వరయ్య.
ఏమైందిరా ఈశ్వర, అలా ఉన్నావు? ఏదో ఆలోచనలో ఉన్నట్టున్నావే, ఏమయ్యింది?
ఏం లేదమ్మా, మన వినోద్ పరిస్థితి ఏంటో నాకు అస్సలు అర్థం కావడం లేదు. తన జీవితం ఏమవుతుందో, ఎటు వెళ్తుందో అనే ఆలోచనలో ఉన్నానమ్మా.
మన వినోద్ గురించా? తనకేమైందిరా? రాధ చనిపోయిన బాధ నుండి తేరుకొని అందరితో సరదాగా సంతోషంగా ఉంటున్నాడే. అంతేకాదురా, అందరితో కలిసిమెలిసి ఉంటున్నాడు కదా, ఉద్యోగానికి కూడా వెళ్తున్నాడు. ఇంకా ఏంటిరా సమస్య?
అలా మనందరినీ నమ్మిస్తున్నాడమ్మా. తను ఇంకా రాధని మర్చిపోలేదు. తన మనసులోనే రాధ జ్ఞాపకాలతో జీవిస్తున్నాడు
అంటూ జరిగిందంతా చెప్పసాగాడు ఈశ్వరయ్య.
అలా మనందరి ముందు తను మరిచిపోయినట్లు నటించి రాధా జ్ఞాపకాలతోనే తన గదిలోనే ప్రతిరోజు నరకాన్ని చూస్తున్నాడు. అంతేకాదు, తను మద్యానికి బానిసగా మారిపోయాడమ్మా
అని జరిగిందంతా చెప్తాడు ఈశ్వరయ్య. ఏంటండి మీరు మాట్లాడేది? మన వినోద్ తాగడం ఏంటండి? వాడికి అలాంటి అలవాట్లేం లేవు కదండి. మీరు ఏం చూసారో ఏంటో, మన వినోద్ అలాంటి వాడు కాదండి.
లేదు కాంతం, వాడు తాగడం నేను కల్లారా చూశాను, అందుకే చెప్తున్నాను.
అని జరిగిందంతా చెప్తాడు ఈశ్వరయ్య. అయ్యో భగవంతుడా, ఏంటయ్యా ఈ పరిస్థితి? నా బిడ్డ జీవితాన్ని ఏంటయ్యా ఇలా మార్చేశావు? ఎందుకని వాడి జీవితాన్ని ఇంత దారుణంగా చేశావు? వాడు అలా రాధ కోసం మనసులోనే కుమిలిపోతూ తాగుడికి బానిసైపోయాడే. ఇంత చిన్న వయసులో తాగుడికి బానిసైపోతే వాడి ఆరోగ్యం ఏం కావాలి? ఇప్పుడు నేనేం చెయ్యాలయ్యా?
కాంతం, నీ బాధ నాకు అర్థమవుతోంది. కానీ నువ్వు ఇలా అందరికీ తెలిసేలా ఏడిస్తే విషయం అందరికీ చేరుతుంది. అంతేకాదు కాంతం, వినోద్కి తన విషయం మన అందరికీ తెలుసు అనే విషయాన్ని అర్థమయ్యింది అనుకో, తను ఇంకా మితిమీరిపోతాడు. వినోద్ ఇప్పటి వరకు తన బాధను మర్చిపోవడానికి మన అందరికీ తెలియకుండా తాగేవాడు. వాడు తాగుతున్నాడు అన్న విషయం ఇంటిలో అందరికీ తెలుసనే విషయం తనకి తెలిస్తే బాధ పేరు చెప్పి రేపటి నుండి మన ముందే తాగడం మొదలు పెడతాడు. అలా ఆ తాగుడికి బానిసైపోతాడు.
అయితే మనం ఇప్పుడు ఏం చేయలేమా అమ్మా? తనని అలా చూస్తూ చెట్టంత కొడుకు అలా మద్యానికి బానిస అవుతుంటే ఏం తెలియనట్టు నిలబడి జరుగుతున్న ఘోరాన్ని చూస్తూ ఉండిపోవాలా అమ్మా?
ఈశ్వర, బాధపడుతూ మనం ఏ సమస్యని పరిష్కరించలేంరా. మన వినోద్కి తగిలింది దెబ్బ అయితే దానికి మందు రాసి గాయాన్ని మానిపించగలం. కానీ వాడికి తగిలిన గాయం మనసుకి. వాడి మనసు లోతుల్లో గాయాన్ని మత్తుతో కప్పేయాలని ఆలోచిస్తున్నాడు. మన పరంగా వినోద్ భార్య రాధ చనిపోయింది. కానీ మన వినోద్ ఊహల్లో, అలవాటుల్లో, సంతోషం, సుఖం అన్నిటిలోనూ రాధ వాడితోనే ఉంది. వినోద్ పనిలో పడితే అంతా మర్చిపోతాడు అనుకున్నాం. కానీ వినోద్ మరవలేనంత విధంగా రాధ వాడి జీవితంలో భాగమైపోయింది. అందుకే వాడి ఊహల్లో ఉన్న రాధని ఆ ఊహల నుండి దూరం చెయ్యాలి.
అలా చెయ్యాలి అంటే ఏం చెయ్యాలమ్మా?
మన వినోద్కు మళ్ళీ పెళ్లి చెయ్యాలిరా. అలా చేస్తేనే వాడి జీవితంలో ఒక అమ్మాయి వస్తుంది. అలా తన జీవితంలో ఒక అమ్మాయి వస్తే తనతో గడిపిన సమయంతో నెమ్మదిగా రాధ ఊహల నుండి దూరం అవుతాడు. అలాగే ఆ కొత్త అమ్మాయితో జీవితం మొదలు పెడితే వాడే అన్ని మర్చిపోయి సంతోషంగా జీవితాన్ని ముందుకు వెళ్తాడు.
ఏంటమ్మా మళ్ళీ పిల్ల? వాడు ఒప్పుకుంటాడా? అసలు రాధను కాదని వేరే అమ్మాయిని తన జీవితంలోకి భార్యగా రాణిస్తాడా అమ్మా?
వాడు తప్పకుండా రానివ్వడు. మనమే వచ్చేలా చెయ్యాలి. మన వినోదు చిన్నప్పుడు పాఠశాలకు వెళ్ళను అని మానం చేశాడు. కానీ బుజ్జగించో భయపెట్టో వాణ్ణి పంపించాం. అలా ఎందుకు చేశామంటే వాడి జీవితం బాగుపడాలి అని. అలాగే ఇప్పుడు వాడి జీవితం బాగుండాలి అంటే వాడిని ఎలా అయినా పెళ్లికి ఒప్పించాలిరా.
సరే అమ్మా, నువ్వు చెప్పినట్లుగానే చేద్దాం.
సరే సరే, చాలా ఆలస్యం అవుతోంది. మీ ఇద్దరు వెళ్ళి ప్రశాంతంగా పడుకోండి. ఏ ఆలోచనలు పెట్టుకోకండి. అలాగే తొందరపడి ఈ విషయాన్ని వినోద్ ముందు కానీ లేదంటే ఇంటి వాళ్ళ ముందు కానీ చెప్పే ప్రయత్నం చెయ్యకండి. సమయం వచ్చినప్పుడు నేనే అన్నీ చూసుకుంటాను. మీ ఇద్దరికి అర్థమవుతోందా?
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.